ముందే చెప్తాంది, బాయ్ చెప్తాంది. Bye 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 అటు నుంచే చెప్తాను. ఈ ఉగ్గు మాత్రం ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల పిల్లల లోపు ఎవరు తింటే వాళ్ళు బాగా ఇలా ముద్దుగా బొద్దుగా తయారవుతారనమాట. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్. బాగుందా? ఆరు నుంచి పద్దెనిమిది నెలల పిల్లలకు తినిపించే ఉగ్గు. ఈ ఉగ్గు తినిపిస్తే పిల్లలు ముద్దుగా బొద్దుగా బాగా తయారవుతారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ నల్లపిల్ల. ఈ రోజు అయితే మా పిల్లలకు ఉగ్గు తినిపిస్తున్నానండి. అవటు మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలా ముద్దుగా బొద్దుగా కావాలనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకు, ఈ ఉగ్గు ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇంకెందుకు లేటు, అస్సలు లేటే లేకుండా ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాం. దగ్గరకు వచ్చేసి ఒక కప్పు బియ్యము, ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ సగ్గు బియ్యము, ఒక స్పూన్ కందిబ్యాళ్ళు, చిటికెడు వాము, ఒక స్పూన్ పెసరపప్పు, పది కానీ పన్నెండు కానీ బాదం పప్పులు. పిల్లలు ఎక్కువ సార్లు మోషన్ పోతే సగ్గు బియ్యం అయితే వేసుకోవాలి. మోషన్ నాలుగు సార్ల కంటే తక్కువ పోతే గిన సగ్గు బియ్యం వేసుకోని అవసరం లేదు. మా పిల్లలు ఎక్కువ పోరు కాబట్టి నేనైతే సగ్గు బియ్యం తీసేస్తున్నా. ఒకవేళ మీ పిల్లలు ఎక్కువ చేసుకుంటే మటుకు సగ్గు బియ్యం వేసుకోవాలి. అట్లాగే వాము కూడా ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఘాటు ఎక్కువ ఉంటే మరి తినరు కదా, మంట ఎక్కువ ఉంటుంది కాబట్టి అవన్నీ వేసుకోకూడదు, తగినంత మాత్రమే వేసుకోవాలి. ముందుగా బియ్యాన్ని అయితే వేస్తున్నా. ఒక కప్పు బియ్యం, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ కందిబ్యాళ్ళు, పది కానీ పన్నెండు కానీ బాదం పప్పులు, చిటికెడు వాము. మీ పిల్లలు ఎక్కువ మోషన్ పోతుంటే సగ్గు బియ్యం వేసుకోవాలి. మా పిల్లలు ఎక్కువ పోరు కాబట్టి నేనైతే తీసేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి శుభ్రం చేసుకోవాలి, ఒకటి లేదా రెండు సార్లు. వీటిని అయితే రెండు సార్లు అయితే కడుక్కున్నానండి. వీటిని అయితే ఎండలో ఆరబెట్టుకుంటే గంట సేపు అయితే ఎండబెట్టుకోవాలి, నీడలో అయితే రెండు గంటల సేపు ఆరబెట్టుకోవాలి. నేనైతే కిచెన్ లోనే ఎండబెట్టుకుంటున్నాను, ఎందుకంటే నాకు పని అంతా చేసుకునే లోపు సరిపోతుంది కదా అని. నేనైతే కిచెన్ లోనే రెండు గంటల సేపు అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఆరిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ అయితే మొదలు పెట్టుకుందాం. నాకు ఇంట్లో అంతా వంట అయిపోయేసరికి ఆరుతాయి కదా అని నేనైతే కిచెన్ బండ మీదనే ఆరబెట్టాను. నేను ఉర్లగడ్డ కూర చేసేలోపు అయితే ఆరిపోయినాయి. అటు ఇటు తిప్పుకున్నాను కూడా మధ్యలో చేసుకుంటానే. మొత్తం అయితే బాగా పొడి పొడిగా అయితే ఆరినాయి, చూసినారు కదా. ఒక కడాయి అయితే తీసుకుంటున్నాను, ఈ కడాయిలో వేసుకుంటున్నా అన్ని ఇవి. ఇప్పుడు కడాయిలు అయితే వేసుకున్నాను కదా, పొయ్యి అంటించుకొని ఉగ్గు దినుసులన్నీ కడాయిలో వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఐదు నిమిషాల పాటు దోరగా వేపుకుందాం. మీడియం ఫ్లేమ్ లో దోరగా వేపుకోవాలి.
వీటిని ఐదు నిమిషాల పాటు దోరగా వేంపుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఉగ్గు దినుసులు దోరగా వేపుకున్నాం. ఉగ్గు దినుసులు మొత్తం బాగా వేగినాయి కదా, ఇప్పుడు వీటిని చల్లార్చుకుందాం. మొత్తం అయితే చల్లారినాయండి, బాగానే పటకు మటనే బాగా వేగినాయి కూడా. ఇప్పుడు చిన్నది మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఉగ్గు దినుసులు మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టుకున్నాను. ఎలా రెడీ అయిందో చూద్దాం. ఇలా బరగ్గా అయితే అయ్యిందండి. ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఈ గిన్నెలోకి మూడు స్పూన్లు ఉగ్గు పౌడర్ వేస్తున్నా. మూడు స్పూన్లు ఉగ్గు పౌడర్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నా. దీంట్లో చిటికెడు ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకొని ఇరవై నిమిషాల పాటు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ లో అయితే మాడిపోతుంది కదా, అందుకే మీడియం ఫ్లేమ్ లోనే ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, వెంటనే చిక్కబడిపోతుంది. మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఉగ్గు అయితే రెడీ అయిపోయిందండి. అందుకే స్టవ్ ఆఫ్ చేసిన. ఇప్పుడు ఉగ్గును కిందికి అయితే స్టవ్ మీద నుంచి కిందికి అయితే దించుతున్నాను. చూడండి, మనకు ఉగ్గు పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. ఇది కొద్దిసేపు పక్కన పెడితే చిక్కబడిపోతుంది కదా, అప్పుడు మన పిల్లలకు తినిపించుకోవాలి. ఆరు నుంచి పద్దెనిమిది నెలల్లో పిల్లలకు తినిపించే ఉగ్గు. ఈ ఉగ్గు తినిపిస్తే పిల్లలు ముద్దుగా బొద్దుగా బాగా తయారవుతారు. మా పిల్లలకు స్పూన్ తో అలవాటు లేదు కాబట్టి తినేది చేత్తోనే తినిపిస్తా. అందుకే కొంచెం లేటుగానే పెట్టుకున్నా, ఎందుకంటే వాళ్ళు చేత్తోనే తింటారు కాబట్టి ముద్ద ముద్ద. అందుకే నేను ఎక్కువసేపు చల్లారించుకున్నాను. బాగా చల్లారితే గట్టిగా అవుతుంది కాబట్టి నేను చేత్తోనే తినిపించుకుంటాను. కొంతమంది పిల్లలు అస్సలు తినరు కదా, నేను చెప్పే విధంగా చేసి పెడితే గిన మీ పిల్లలు వద్దనే వాళ్ళు కూడా, మారం చేసే పిల్లలు కూడా టేస్టీగా ఉందని తింటారు వీళ్ళలాగా కదా మమ్మీ. ఆ వడ్నా అబ్బా పట్నా ఆవట ఆవట అబ్బా. సన్నగా బక్కగా ఉండే పిల్లలకైతే ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఎందుకంటే మా పిల్లలకు బాగా పెట్టినా కాబట్టి నాకు బాగా తెలిసింది. మా అమ్మలు కానీ మా నాన్న కానీ చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో కదా మమ్మీ. ఇది పెట్టింటేనే కదా ఆ బాగుంది కదా నీకు. ఇది ఒక్కసారి చేసుకొని నిలవ పెట్టుకుంటే రోజు చేసి తినిపించుకోవచ్చు. ఇది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది పిల్లలకు. బక్కగా ఉన్న వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది, ఆరోగ్యం కూడా బాగుంటది. పటు మమ్మీ, బోనీలో పడతావులే మమ్మీ నువ్వేంగా.
ఈ పొడి మాత్రం తయారు చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు పాడైతే అవ్వదు. మీరు కూడా తయారు చేసుకొని పెట్టుకోండి, మీ పిల్లలకు పెట్టండి. ఇట్లా మాత్రం చేస్తుంటారు, చూడండి ఏం చేస్తుందో. నేను మాత్రం పది రోజులకు ఒకసారి చేసుకుంటా, ఎందుకంటే వాళ్ళకి ఫ్రెష్గా పెడితేనే బాగుంటుంది. వాళ్ళకు మటుకు ఫ్రెష్గా ఉంటే మనమే బాగుంటుంది కదా మమ్మీ. చూడండి, ఇద్దరు తినమంటే దూరం దూరం పోతున్నారు పెడతానని, ఇద్దరు అల్లరి చేస్తున్నారు.
అదే అదే వీళ్ళిద్దరు అల్లరి ఎక్కువ అయిపోయిందండి. మా మమ్మీ కానీ అల్లరి ఎక్కువ అయిపోయింది ఇప్పుడైతే.
అబ్బా ఏం చేస్తున్నావు మమ్మీ? మిందనే కూర్చోవాలా, మిందనే కూర్చోవాలంటారు చూడు.
మమ్మీ మమ్మీ ఆ? నిజనే కూర్చోవాలా నాయనా? రా నాయనా, ఒక ముద్ద పెట్టుకుని పోదు.
ఓ యతాంశు,
దా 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 దా
ఓ యతాంశు,
రా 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 రా.
ఓ యతాంశు, పట్టు నాన్న,
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో మమ్మీ, ఆ పెట్టుకో.
కూర్చో తమ్ముని కదా. అబ్బా
ఉగ్గు నచ్చిందా నీకు? నచ్చిందా? నచ్చిందా?
నవ్వుతంటే నచ్చినట్టే కదా.
ఆ.
ఫస్ట్లో మా పిల్లలు కూడా తినేవాళ్ళు కాదు. వాళ్ళకు కావాల్సినంత వాళ్ళు తినేటట్టుగా చేసుకుంటే వాళ్ళు తింటారు. నోటికి రుచి తగిలినా వాళ్ళకు కొంత రుచి తగిలితేనే కదా తినడం స్టార్ట్ చేస్తారు. అందుకే ఫస్ట్ నుంచి అయితే వాళ్ళకు టేస్ట్ తగిలేటట్టు కొంచెం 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 పెట్టుకుంటా అట్లా అలవాటు చేసిన అనమాట. అందుకే ఇప్పుడు నన్ను ఏడ్చుకుంటున్నారు బాగా ఇద్దరు కదా. మొదట్లో పెట్టడం పెట్టడం దండిగా దండిగా అయితే పెట్టకూడదు. కొంచెం ఇంత ముద్ద తీసుకున్నాం కదా, ఇంత ఇంతలో కొంచెం అట్లా పెట్టుకుంటేనే వీళ్ళకు బాగా అలవాటు చేసిన. ఇప్పుడు కొంచెం బాగానే తింటున్నారు. ఎక్కువ పెడితే వాళ్ళు వామిటింగ్ చేసుకుంటారు కాబట్టి కొంచెం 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 పెట్టుకుంటేనే వీళ్ళకి అలవాటు అయితే చేసుకున్నా నేను. ఫస్ట్లో ఉరువు తినేటోళ్ళు కాదు కదా మమ్మీ, కదా.
దొంగ మమ్మీ. అబ్బా
హాయ్ చెప్పినావా?
మమ్మీ హాయ్ చెప్పినావా? Hi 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 friends.
యతాంశ హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. డబ్బాతోనా హాయ్ చెప్పేది? ఆవట ఆవటు. చూసినారా ఇల్లంతా ఎంత గందరగోళం చేసినారా? ఎట్లా చేసినా మొత్తానికైతే ఉగ్గు మొత్తం తినేసినారు. కొంచెం అయితే ఉంది, దిష్టి తీసుకోవడానికి పక్కన పెట్టినా. అందరూ ఉత్తగిన్నెతో దిద్దామంటారు కదా, లేదు కొంచెం అయితే ఉన్నించుకుంటా. ఉగ్గు అయితే కొన్ని కొంచెం ఉన్నించినాను దిష్టి చేయడానికి.
పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు,
బాగుందా? బాగాలేదా?
అంటే దిష్టి తీయ బాగాలేదండి.
కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో.
బాగుందా? అటు చేయకూడదు మమ్మీ. చూసినారు కదా మా పిల్లలు అయితే బాగానే కడుపు నిండా అయితే తిన్నారు. వాళ్ళకు నోటికి రుచిగా చేసుకుంటే ఏదైనా తింటారు. మనం చేసుకునే దాన్ని బట్టి వాళ్ళకి తినిపించే దాన్ని బట్టి ఉంటుంది. మారం చేస్తున్నారని తినిపించకుండా మటుకు ఉండకండి, ఎందుకంటే వాళ్ళు బక్కగా అవుతారు, ఆరోగ్యం అంతా చెడిపోతుంది. నేనైతే వాళ్ళకు నోటిగా రుచిగా చేసుకుంటా కాబట్టి వాళ్ళు ఇంత ముద్దుగా బొద్దుగా తయారవుతున్నారు.
మీరు కూడా మీ పిల్లలు ఇట్లే తయారు కావాలంటే మీరు కూడా మీ పిల్లలకి ఇట్లే చేసి పెట్టండి. మీ ఇంట్లో కూడా ఇట్లా ముద్దుగా బొద్దుగా ఆడుకుంటానే ఉంటారు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. బాయ్.
అమ్మో, మమ్మీ గారు బాగా
ముందే చెప్తాంది, బాయ్ చెప్తాంది. Bye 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 bye.
నాకు ఎట్లా చూడ ఎట్లా చూడు.
అటు నుంచే చెప్తాను.